ప్రపంచవ్యాప్తంగా నీటి సంక్షోభం, నీటికి కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లే దారుణ పరిస్థితులు అనేక దేశాల్లో నెలకొన్నాయి. ఆఫ్రికా దేశాల్లో నీటి ఎద్దడి మరింత తీవ్రంగా ఉంది. భారతదేశం కూడా నీటి ఎద్దడికి మినహాయింపేం కాదు. రెండు వేల యాభై నాటికి భారత్లో తీవ్రమైన నీటి కటకట నెలకొంటుందని ఐక్యరాజ్యసమితి తాజా నివేదిక తేల్చి చెప్పింది.
మనిషి బతకడానికి ఆహారం ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. నీటి ఎద్దడికి దాదాపుగా ఏ దేశమూ మినహాయింపు కాదు. అయితే నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న జాబితాలో ఆఫ్రికా దేశాలు ముందున్నాయి. ఆఫ్రికాలోని అనేక దేశాల్లో ఇప్పటికీ మంచినీరు ప్రజలకు అందడం లేదు. అభివృద్ధిలో వెనుకబడ్డ దేశాల్లో నీటి కొరత తీవ్రంగా ఉందని లెక్కలు చెబుతున్నాయి. ప్రపంచ దేశాల్లో నీటి ఎద్దడిపై ఐక్యరాజ్య సమితి కిందటి ఏడాది ఏప్రిల్ నెలలో మూడు రోజుల పాటు కీలక సమావేశం నిర్వహించింది. నీటి ఎద్దడిని నివారించడానికి అంతర్జాతీయ స్థాయిలో బలమైన యంత్రాంగాన్ని రూపొందించవలసిన అవసరం ఉందన్నారు నీటి రంగ నిపుణులు. ప్రపంచంలోని ప్రజలందరికీ రెండు వేల ఇరవై మూడు నాటికల్లా సురక్షిత తాగునీరు అందించాలని ఐక్యరాజ్య సమితి గతంలోనే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ లక్ష్యానికి ప్రస్తుతం అనేక దేశాలు చాలా దూరంలో ఉన్నాయి. అందరికీ సురక్షిత తాగునీరు అందించాలన్న లక్ష్యానికి చేరుకోవడానికి ఏడాదికి ఆరు వందల బిలియన్ల నుంచి ఒక ట్రిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని నీటి రంగ నిపుణులు చెప్పారు. అభివృద్ధి పేరుతో పర్యావరణానికి తూట్లు పడవడం, రకరకాల కాలుష్యాలతో పాటు గ్లోబల్ వార్మింగ్ ఇవన్నీ నీటి ఎద్దడికి ప్రధాన కారణాలని United Nations World Water Development తాజా నివేదిక తెగేసి చెప్పింది. మనిషి ఆరోగ్యంగా బతకడానికి సురక్షిత నీరు మరీ ముఖ్యం. సురక్షిత నీరు అందకపోతే మనుషులు రోగాల పాలవుతారు, ప్రాణాలు కొడిగట్టిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా సురక్షిత నీటికి కోట్లాది మంది దూరంగా ఉన్నారు. ప్రపంచ జనాభాలో దాదాపు ఇరవై ఆరు శాతం మంది సురక్షిత తాగునీటికి నోచుకోవడం లేదని లెక్కలు తేల్చి చెబుతున్నాయి.
ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం మధ్య ఆఫ్రికా, తూర్పు ఆసియా, దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాలు పర్యావరణ మార్పుల కారణంగా సీజన్ల వారీ నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. పశ్చిమాసియా, సహారా పరివాహక ప్రాంతాల భవితవ్యం రానున్న రోజుల్లో మరింత దుర్భరం కానుందని నీటి ఎద్దడిపై ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక హెచ్చరించింది. ప్రపంచవ్యాప్తంగా నీటి ఎద్దడి ఇంత తీవ్రంగా ఉన్నా ఐక్యరాజ్య సమితి దీనిని ఒక తీవ్రమైన అంశంగా పరిగణించలేదు. నీటి సంక్షోభంపై ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అర్జెంటీనాలో ఐక్యరాజ్య సమితి ఒక సమావేశాన్ని నిర్వహించింది. అప్పట్లో నూట పద్దెనిమిది దేశాల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆ తర్వాత నీటి ఎద్దడి లాంటి కీలక అంశాన్ని ఐక్యరాజ్య సమితి మర్చిపోయింది. తాజాగా నలభై ఆరేళ్ల తర్వాత మరోసారి ఐక్యరాజ్య సమితి మూడు రోజుల పాటు నీటి సంక్షోభంపై ఓ సమావేశాన్ని నిర్వహించింది. నీటి సంక్షోభాన్ని పరిష్కరించడానికి ఐక్యరాజ్య సమితి పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని అనేక దేశాలు కోరుతున్నాయి. గొంతు తడుపుకోవడానికి సురక్షిత నీరు అందేలా ఐక్యరాజ్య సమితి కీలక నిర్ణయాలు తీసుకోవాలని ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. నీటి విషయంలో భారత్లోనూ పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. రెండు వేల యాభై నాటికి భారత్లో తీవ్రమైన నీటి కటకట నెలకొంటుందని ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక తేల్చి చెప్పింది. మన దేశంలో భూగర్భ జలాలు అతిగా వినియోగించడమే నీటి ఎద్దడికి ఒక కారణమంటున్నారు సైంటిస్టులు. మోతాదుకి మించి ఉపయోగించడం వల్ల మన దేశంలోని అనేక ప్రాంతాల్లో భూగర్భ జలాలు తరిగిపోయాయి. దీని ఫలితంగా దైనందిన అవసరాలకు కూడా నీటి కొరత ఏర్పడింది. గత రెండు దశాబ్దాలలో దేశవ్యాప్తంగా దాదాపు మూడు వందల జిల్లాల్లో భూగర్భ జలాలు నిల్వలు నాలుగు మీటర్లు తగ్గినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఒక అధ్యయనం ప్రకారం దేశంలో మూడింట రెండు వంతుల మంది భూగర్భ జల వనరులను అవసరానికి మించి వినియోగిస్తున్నట్లు స్పష్టమైంది. భూమిలోకి నీరు ఇంకిపోవడం ఒక సహజ ప్రక్రియ. భూమిలోకి ఎంత ఎక్కువ నీరు ఇంకితే అంత ఎక్కువ భూగర్భ జలాలు నిల్వలు ఉంటాయి. అయితే నేలతల్లిలోకి ఇంకే నీరు కాలక్రమంలో తగ్గిపోయింది. దీంతో భూగర్భ జలాల మట్టాలు ఏడాదికేడాది తగ్గనున్నాయి. పాతాళంలో కాసిన నీళ్లు ఉన్నా వాటిని కూడా ఎడాపెడా బోరు వేసి తోడేస్తున్నాం. ఒకవైపు నీటి ఎద్దడి ఉంటే మరోవైపు ఉన్న నీటిని అవసరానికి మించి ఎడాపెడా వాడేస్తున్నాం.
భూగోళంపై ఎనభై శాతం నీరు విస్తరించి ఉంది. అయినప్పటికీ తాగడానికి ఉపయోగించే సురక్షిత నీరు ప్రజలకు దొరకడం లేదు. స్వచ్ఛమైన నీటి లభ్యత మూడు శాతం కంటే తక్కువగా ఉంది. ఎక్కువ శాతం నీరు కలుషితమై ఉంటుంది. లభించే కొద్దిపాటి శుద్ధి జలం మానవ చర్యల వల్ల పనికి రాకుండా పోతుంది. ఇదిలా ఉంటే ఇళ్ల నుంచి వచ్చే వ్యర్థాలు, చెత్తాచెదారం, పరిశ్రమల నుంచి వచ్చే విషతుల్య రసాయనాలు నదులలో కలుస్తున్నాయి. ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి కారణంగా నదులు కాలుష్యానికి గురవుతున్నాయి. అంతిమంగా దేశంలోని మెజారిటీ నదులు ఇవాళ పెద్ద మురికి కాలువలుగా మారిపోయాయి. ప్రజలకు సురక్షిత నీరు అందించాలంటే ముందుగా నదులను కాపాడుకోవాలి. కాలుష్యం నుంచి నదులను రక్షించుకోవాలి. ప్రభుత్వాలు ఈ దిశగా అడుగులు వేయాలి.
మనిషికి తిండి గింజలు ఎంత అవసరమో తాగేందుకు నీరు కూడా అంతే అవసరం. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఐక్యరాజ్య సమితి ఒక కార్యాచరణను సన్నద్ధం చేయాలి. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Swatantra TV.